Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఈరోజు మనం ఈ వీడియోలో మన కెమికల్స్లో దొరుకుతాయి కదా ఫర్టిలైజర్స్, అలాంటిది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్లో కూడా మనకు ఫర్టిలైజర్స్ దొరుకుతుంది. ఓన్లీ ఫర్టిలైజర్సే కాదండి, ఇప్పుడు ఆ చీడపీడలకు వచ్చిన లేకపోతే ఫంగిసైడ్ కానీ ఇవన్నిటి హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్లో కొన్ని ప్రోడక్ట్ ఉన్నాయి. దాని గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇవన్నీ మనకి ఎక్కడ అవసరం అవుతుందంటే, మనం మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా, ఒకప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి అవి సరిగా పెరగవు, మనం ఏం చేసినా కూడా వాటికి ఎదుగుదల ఉండదు, అంటే ఎక్కువ కాయలు రావు, లేకపోతే దానికి ఏదో ఒక రోగం వచ్చి మొక్కలు చనిపోతూ ఉంటాయి. ఇవన్నిటికీ ఈ ఇక్కడ నేను తెప్పించుకున్న దాంట్లో బోలెడు మీకు ఐటమ్స్ దొరుకుతాయి. దాని గురించి నేను ఈరోజు అన్బాక్సింగ్ వీడియో చేస్తాను. మీరు ఇది చూడండి, మీకు నచ్చితే మీరు తెప్పించుకోండి. ఇదే వీడియోలో నేను మీకు వాళ్ళ ఫోన్ నంబర్ కూడా ఇస్తాను, మీరు తెప్పించుకోవచ్చు. వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తెప్పించుకోవచ్చు. ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఏమైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఇష్టమైతే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? సరే, ఇప్పుడు మనం ఈ ఐటమ్స్ చూద్దామండి. చూడండి, ఇది అన్ని పురుగులను చెక్ పెట్టేంత ఒక లిక్విడ్. అంటే ఇప్పుడు ఏదైనా కానివ్వండి పురుగులు వస్తూ ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మిర్చి మొక్కకి మనం ఊహించలేనన్ని రోగాలన్నీ వస్తూ ఉంటాయి, వాటికి ఎక్కువ వస్తుంటాయి. నాకైతే చాలా పెద్ద సమస్య, దాని గురించి నేను ఇక్కడ తెప్పించుకున్నాను. ఇంకా తర్వాత రసం పీల్చే పురుగులు, ఇవి మీకు తెలిసే ఉండొచ్చు. యాఫిడ్స్ కానీ మీలీబగ్స్ కానీ వీటి ఇవి ఏం చేస్తూ ఉంటాయంటే ఆ మొక్కల రసం పీల్చేసరికి ఆ మొక్క ఎదుగు లేకుండా అలాగే చనిపోతూ ఉంటాయి, ఎండిపోతూ ఉంటాయి. దానికోసం ఈ ప్రోడక్ట్ అనమాట. చూడండి, ఇది చిన్న చిన్న బాటిల్లో ఉన్నాయి. మాకు కావాలంటే ఎక్కువ తెప్పించుకోవచ్చు. ముందు స్టార్టింగ్లో చిన్న దాంట్లో తెప్పించుకొని దాని రిజల్ట్ బాగుంటే మళ్ళీ మనం తెప్పించుకోవచ్చు. ఎందుకంటే ఒకేసారి పెద్ద పెద్ద బాటిల్ తెచ్చుకొని అది పని చేయకపోతే అనవసరంగా డబ్బులు వేస్ట్ అయిపోద్ది కదా. దాని గురించి చిన్న చిన్న బాటిల్లో మీరు ముందు ఇచ్చేసుకోవచ్చు. ఇది పౌడర్ లాంటివి ఉంటుంది, దాన్ని లిక్విడ్ ఇచ్చేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. Okay, right. తర్వాత ఇది చూడండి, సీవీడ్ అనేసి. సీవీడ్ ఈ మధ్య మనకి ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది. అది మొక్కల ఎదుగుదలకి చాలా హెల్ప్ చేస్తాయి, ఫాస్ట్ గ్రోత్ కనిపిస్తుంది, అంటే మొక్కల టానిక్ అని చెప్పొచ్చు మనం. ఇది కూడా పౌడర్ రూపంలో ఉంది. దీన్ని మనం వాటర్లో కలిపి మన మొక్కలకి వేస్తే సరిపోతుంది. తర్వాత ఇది చూడండి, మైక్రో న్యూట్రియంట్స్. దీని గురించి నేను కొత్తగా చెప్పక్కర్లే, ఎందుకంటే ఇప్పుడు మనం మామూలుగా అయితే మన మల్టీవిటమిన్స్ ట్యాబ్లెట్ అవి ఇవి డాక్టర్లు రాసిస్తూ ఉంటారు, మనం తీసుకుంటూ ఉంటాం, మనకు బలం వస్తుందని. సేమ్ అలాంటిదే అన్ని విటమిన్స్ ఉన్న, అంటే మైక్రో అంటే చిన్న చిన్నది, అంటే ఇప్పుడు బీ ట్వెల్వ్ ఇట్లాంటిది, బీ సిక్స్ ఇట్లాంటివి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నట్టుగా మొక్కలు కావాల్సిందన్నీ అందులో ఉంటుంది. తర్వాత ఇదైతే వేపపిండి అండి, ఇది Neem cake పౌడర్. ఇదైతే మీకు కొత్తగా చెప్పక్కర్లేదు, మనం మట్టిలో కలుపుకుంటూ ఉంటాం కదా అదండి. అది కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయని చూపిస్తున్నారు.
ముఖ్యంగా ఇక్కడ ఇది ఒకటి చూపిస్తాను చూడండి, కార్బన్ అనేసి. ఇది మొక్కలకి చాలా ఇంపార్టెంట్ అండి. మట్టిలో కార్బన్ లేకపోతే అది మా మొక్క సరిగా ఎదుగుదల ఉండదు. ఇప్పుడు మొక్క మనకు ఎండ నుంచి తీ చేసుకుంటుంటుంది కదా, ఫుడ్ తయారు చేసుకుంటుంటుంది కదా, అక్కడ దానికి ఇంపార్టెంట్ అవసరమైంది అదొకటే. అది కూడా మనకి మట్టిలో కలిపితే సరిపోతుంది. తర్వాత ఫంగిసైడ్. ఈ ఫంగిసైడ్ ఎక్కడ ఉపయోగిస్తారు ఏంటి అని నేను బోలెడు వీడియోలో చూపించాను. సేమ్ అది మళ్ళీ తర్వాత ఇంకో వీడియోలో మీకు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది అమినో యాసిడ్ అని, ఇది కూడా మొక్కల ఎదుగుదలకి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా దీని గురించి చూడండి, ఇప్పుడు రైతులంతా ఎక్కువ పొలాల్లో వాడుతూ ఉంటారు చూడండి, యూరియా అని చెప్తున్నారు, అంటే గవర్నమెంట్ కంపోస్ట్ అనుకుంటూ వేస్తూ ఉంటారు. అదే మనకి ఇక్కడ ఆర్గానిక్లో దొరుకుతుంది. అంటే మా మొక్క చాలా బాగా బలంగా పెరుగుతుంది అనేసి ఒక దానికి ఇది తయారు చేశారు. మనం వాడినాక ఇది ఎలాగుంటుంది రిజల్ట్ మనం చూద్దాము, ఓకేనా. తర్వాత ఇదైతే ఇండోర్ plants కి మిరాకిల్ గ్రో అనేసి. ఇండోర్ plants సాధారణంగా మనం ఇలాంటి కంపోస్ట్ వేసినప్పుడు ఏమవుతుందంటే వాసన వస్తూ ఉంటుంది, అంటే cowdungcompost కానీ ఇట్లాంటిది వేసినప్పుడు. అదే దానికన్నా ఇది కొంచెం మనం వాటర్లో కలిపి అప్పుడప్పుడు వేస్తూ ఉంటే మొక్క మంచి చక్కగా ఎదుగుతుంది అనేది. చూడండి ఇక్కడ అన్ని స్మాల్ స్మాల్ ప్యాకెట్లో ఇంకా బోలెడు రకాలుగా ఉన్నాయండి. ఇవన్నీ నేను తెప్పించుకున్నాను, కానీ తెప్పించుకున్న తర్వాత నేను అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత కొద్ది రోజులు మళ్ళీ మధ్యలో ఊరు వెళ్ళే కన్నా ముందు హెల్త్ బాగలేదని అలా పెండింగ్ పెట్టాను. తర్వాత ఊరు వెళ్ళాను, దీనివల్ల నేను ఇంకా యూస్ చేయలేదు. ఇది యూస్ చేసేటప్పుడు నేను ఏ మొక్కలకి ఎలాగేస్తానని మీకు చూపిస్తాను, ఓకే సరే. తర్వాత grow bags గురించి అండి. ఈ grow bags గురించి నన్ను చాలామంది అడుగుతున్నారంటే, నేను టెర్రస్ పైన గ్రో బ్యాగ్లో బోలెడు మొక్కలు పెంచాను. అది చూసినప్పుడంతా చాలామంది కామెంట్ పెడుతూ ఉంటారు, అక్క మీరు ఎక్కడ కొన్నారో మాకు లింక్ ఇవ్వండి అని. నేను యాక్చువల్గా అది కొన్నదంతా అమెజాన్లో అండి. ఇక్కడ వీళ్ళ దగ్గర grow bags కూడా ఉన్నాయి, చాలా రీజనబుల్ రేటుగా అమ్ముతున్నారు. ఈ ఇదే గ్రో బ్యాగ్ ఎందుకు మనం పెంచుకోవాలంటే ఇది కొద్దిగా లైఫ్ ఎక్కువ ఉంటుంది. మనం మినిమంగా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ దీంట్లో వాడుకోవచ్చు, అంటే మంచి క్వాలిటీ అయి ఉండాలి. ఇందులో కూడా నాసి రకము కూడా ఉంది. గ్రీన్ కలర్ అంటే అన్నీ కళ్ళు మూసుకొని మనం కొనలేము, కొన్ని అయితే చాలా బాగుంటుంది, అక్కడ చూసుకొని మనం తీసుకోవాలి. ఇది వేరే వేరే సైజులో దొరుకుతుంది, సైజ్ మారిన కొద్దీ రేటు కూడా ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. ఇదైతే నార్మల్ గ్రో బ్యాగ్ అండి, మీ అందరికీ చూపించడానికి కోసమని ఒకటి తెప్పించుకున్నాను. నేను ఇన్ని తెప్పించుకోలేదు, నేను తెప్పించుకున్నది ఒకటి రెండు, వాళ్ళ శాంపుల్కి కొన్ని పంపించారు, అక్క కాస్త మీ సబ్స్క్రైబర్స్ చెప్పండి అనేసి దాని గురించి చెప్తున్నాను. ఓకే, ఇక్కడ వీళ్ళు ఒక డెమో వీడియో పంపించారండి, ఈ దీన్ని ఎలా యూస్ చేయాలి అనేది అది మీకు యాజ్ it ఈస్గా పెడుతున్నాను. నేను యూస్ చేసేటప్పుడు వేరే మీకు వీడియో చేసి పెడతానండి. ఇది చూడండి, ఒక చిన్న చిన్న ఏంటి ఒకటి ఒకటి రెండు గ్రాములంతా తీసుకున్నారు పొడిని, దాన్ని ఒక గ్లాస్ వాటర్లో కలపడం ఎలాగని చూపిస్తున్నారు చూడండి. అంటే అంత కొద్దిగా సరిపోతుందన్నమాట.
ఇది మనం సాధారణంగా ఈ ఫంగిసైడ్గా మనం కలిపేటప్పుడు చూస్తూ ఉంటాం కదా, అలాగే ఉంటుంది చూడండి. ఇది మొక్కలకి వేసేదండి. ఇది బలం. ఇది మట్టిలో వేయొచ్చు, లేకపోతే స్ప్రే కూడా చేయొచ్చు. చూడండి, ఇట్లా మనం కొద్దిగా ఇంతే ఇంత కొద్దిగా చిటికేడేస్తే చాలు, నీళ్ళకు చూసారా కలర్ ఎలా మారిపోతుందో. కొద్దిగా దాన్ని వన్ లీటర్ టూ లీటర్ మన మొక్కలు బట్టి తీసుకొని స్ప్రే చేస్తే సరిపోద్ది. ఓకే, దీని గురించి నేను ఎక్కువ సాగదీయను. మనం వీడియో మన నేను వాడేటప్పుడు మీకు వీడియో తీసి కంపల్సరీ చెప్తాను, ఓకేనా. ఇదండి ఫ్రెండ్స్ ఇది. ఇవన్నీ మీకు అనిపిస్తూ ఉండొచ్చు, ఇవన్నీ తీసుకోవడం అవసరమా, ఇవి వీటన్నిటి డబ్బులు వేయడం అవసరమా అనేసి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చాలా వీడియోలో ఆర్గానిక్ లిక్విడ్ కానీ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ గురించి కానీ చెప్పాను నేను మీకు. కానీ అందరికీ అన్నీ చేసుకోవడం వీలవ్వదు. ఒక ఈ వర్కింగ్ లేడీస్కి అయితే టైం దొరకడమే సండే మాత్రమే, అన్నీ చేసుకుంటూ ఆ కంపోస్ట్ అన్నీ చేసుకుంటూ ఉండలేరు కదా. అటువంటి వాళ్ళకి ఇలాంటి మన ఆర్గానిక్లో దొరికితే అది రెడీమేడ్గా ఉంటుంది. కొద్దిగా వాటర్లో కలపడం, మనం స్ప్రే చేయడము, మట్టిలో వేయడమో చేసుకుంటే పని తగ్గుతుంది, చాలా బాగా పనిచేస్తుందని నా ఉద్దేశము. సరే, ఇది ఎవరి దగ్గర దొరుకుతుంది అని మీ క్వశ్చన్ రావచ్చు. ఫ్రెండ్స్, ఇంతకన్నా ముందు నేను ఒక వీడియోలో చెప్పాను మీకు, ఈ దొండ పాదు తీసుకున్నప్పుడు వాళ్ళు శశి గార్డెన్ అనేసి వాళ్ళ ఫోన్ నంబర్ కూడా చాలామంది దగ్గర ఉండొచ్చు, తెప్పించుకున్నానని చాలామంది కామెంట్లో చెప్పారు. వాళ్ళ దగ్గరనే అండి ఇప్పుడు seeds కూడా చాలా మంచిగా ఉన్నాయి. నేను తెప్పించుకొని వేసుకున్నాను, చూశాను, చాలా బాగుంది. వాళ్ళ దగ్గరనే ఆర్గానిక్ ఐటమ్స్ అన్నీ దొరుకుతున్నాయి. చూడండి, Shashi garden ivy gourd saplings అనేసి మీకు కావాలంటే ఇది కూడా తెప్పించుకోవచ్చు. ఈ ఫోన్ నంబర్ వాళ్ళ వాట్సాప్ దండి, మీరు కాంటాక్ట్ చేసి వాళ్ళని చేయండి. మీకు ఏది అవైలబుల్గా మీకు ఏది కావాలో చూసుకొని దాని ప్రైజ్ని బట్టి మీరు తెప్పించుకోండి. ఇది డైరెక్ట్గా వాళ్ళ ఫోన్ నంబర్ అండి, నాకు ఎటువంటి మధ్యలో లేను. నేను నేను ప్రోడక్ట్ తెప్పించుకున్నాను, అక్క కాస్త చెప్పండి అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఓకే, మీరు కనుక్కొని మీకు ఇష్టమైతేనే తెప్పించుకోండి. అక్క చెప్పింది కదా అని తెప్పించుకొని అక్క ఇలాగ అయింది అని చెప్ప అడగకండి నన్ను. వాళ్ళని ఒకటికి రెండు సార్లు అడిగి ఏది ఎలా యూజ్ చేయాలో అడిగేసి మీకు యూజ్ అవుతుందంటేనే తెప్పించుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వస్తాను. Bye bye.